హైదరాబాద్ రోడ్లపై లగ్జరీ కార్లో దూసుకుపోతున్న Jr NTR. Telugu హీరోలకి కార్ల పిచ్చి బాగానే ఉంది. మార్కెట్లోకి కొత్త కారు వచ్చిందంటే చాలు తమ వాకిల్లో ఉండాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు టాలీవుడ్లో. కొందరు మాత్రమే ఒకే కారును వాడుతూ ఉంటారు. కానీ మరికొందరు మాత్రం ఏడాదికో కారు మారుస్తూనే ఉంటారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒకరు. ఈయన దగ్గర కార్స్ కలెక్షన్స్ చాలానే ఉంది. ఎప్పుడూ ఒకే కారులో తిరగడం యంగ్ టైగర్కు అస్సలు నచ్చదు. అందుకే ఎప్పటికప్పుడు ట్రెండ్ను బట్టి కార్లు మారుస్తూనే ఉంటాడు ఈయన. అయితే కొంతకాలంగా కారు మార్చని ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం అదిరిపోయే కొత్త కార్ని తీసుకున్నాడు. ఇప్పటికే దీన్ని బుక్ చేశాడు కూడా. ఇండియాలో లేకపోతే ఇటలీ నుంచి ఈ కారును దిగుమతి చేయించాడు. అయితే ఆ కారు పేరు లంబోర్గిని ఉరుస్. ఈ మోడల్ కారును ఆయన బుక్ చేశాడు. మొత్తానికైతే దాని ఖరీదు 5 కోట్ల రూపాయలు. ఇక బుక్ చేయడం మాత్రమే కాకుండా ఆ కారు రావడంతో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో చక్కర్లు కొడుతూ ఈ కారులో షికార్లు చేస్తూ అందరికంట కనబడడం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ రోడ్ల మీద ఇలా కారులో, లంబోర్గిని కారులో చాలా చాలా అద్భుతంగా దూసుకుపోవడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ తనకిష్టం వచ్చినటువంటి కారులో ఇలా చక్కర్లు కొట్టడం అనేది చాలా హ్యాపీగా ఉంది అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. ఇక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ దేవర షూటింగ్లో చాలా బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. మొత్తానికైతే ఈ మూవీ షూటింగ్ కూడా దరిదాపుల్లోకి వచ్చినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి.